మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలేయలోకి వెళ్ళుచున్నాడనియూ ఆయన మీతో చెప్పినట్టు అక్కడి మీరు ఆయనను చూతడనియూ ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ మార్కు మార్కుసువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనం ఆయన తన శిష్యులను ఎక్కడ కలవాలని ముందుగా నిర్ణయించుకున్నాడో సరిగ్గా సమయానికి ఆయన అక్కడ ఉంటాడు యేసు తాను చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాడు ఆయన మనలను తన కృపాసింహాసనవద్ద కలుసుకుంటానని వాగ్దానం చేస్తే లేకపోతే బహిరంగ ఆరాధంలో కలుసుకుంటానంటే అదీ కాకపోతే తన ఆజ్ఞల మార్గంలో కలుసుకుందాం అంటే మనం ఆయన మాట మీద తప్పక ఆధారపడవచ్చు ఎందుకంటే ఆయన చెప్పిన చోట ఆయన తప్పక ఉంటాడు మనం చెడుబుద్దితో ఆయన చెప్పిన చోటుకు రాకుండా దూరంగా ఉండిపోయినా ఆయన మాత్రం మాట తప్పడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట ఉంటారో అక్కడ నేను వారి మధ్యలో ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు వారి మధ్యలో ఉంటాను అని కాదాయని చెప్పింది వారు నా పేరట కూడుకునేటప్పటికే నేను వారి మధ్యలోకి వచ్చి ఉన్నాను అని యేసు వాగ్దానం చేస్తున్నాడు సహవాసంగా కూడే విషయానికి వస్తే ఏసే ఎప్పుడూ మొదటిగా అక్కడ ఉంటాడు ఆయన మీకు ముందుగా నడుచును అని వాక్యంలో ఉంది ఆయన మనసంతా తన ప్రజలతోనే ఉంటుంది ఆయన వారిని బట్టి ఆనందించే దేవుడు వారిని కలుసుకోవడానికి ఆయన ఎప్పుడు ఆలస్యం చెయ్యడు ప్రతి సహవాసంలోనూ ఆయనే మనకంటే ముందుగా ఉంటాడు ఆయనను వెతుకుతూ వచ్చిన వారికి తను ప్రత్యక్షపరుచుకుంటాడు అక్కడ మీరాయనను చూచెదరు అని మన ధ్యానవాక్యంలో చూసాం అది ఎంత సంతోషకరమైన సమయం మానవమాతృలలో గొప్పవానిగా ఎంచబడిన వ్యక్తిని చూడటం మనకంత విశేషమేమీ కాదు ఏసును చూడటం అంటే సంతోషంతోనూ శాంతి సమాధానాలతోనూ నింపబడటమే మనం తప్పక ఆయనను చూస్తాం తనను నమ్మిన వారి దగ్గరకు వస్తానని వారికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకొంటాననీ ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి మనం ఆందోళన చెందనవసరం లేదు ఎందుకంటే ఆయన చేసిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తాడు మన ధ్యానవాక్యంలో ఆయన మీతో చెప్పినట్లు అనే మాటను గమనించండి ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి చివరి వరకు ఆయన మీతో చెప్పినట్లు మీ కొరకు అన్నీ చేస్తాడు